నమస్కారం, ఎస్జీ నైన్ న్యూస్కు స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం స్థానిక ఏపీజీబీ బ్యాంకు దగ్గర మంగళవారం రోజు సిఐటియు పార్టీ నాయకులు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయము కడపలోనే కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సన్నివేశంలో జిల్లా కార్యదర్శి జె నాగేశ్వరరావు మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ బ్యాంకులను విలీనం చేసి దేశ ప్రజలకు తీవ్ర ఇబ్బందులకు గురి చేయుటకు పన్నాగాలు చేస్తున్నాడని జె నాగేశ్వరరావు తెలిపారు. ఈ సన్నివేశంలో జె నాగేశ్వరరావు జిల్లా కార్యదర్శి మరియు మండల అధ్యక్షులు ఎన్ రాజు మరియు మండల నాయకులు జె మారన్న, పాపరాయుడు, మహేష్, దేవరాజ్, చంద్రశేఖర్, శ్రీను, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్. సిఐటియు హెడ్ ఆఫీసు కడపలోనే ఉండాలి. హెడ్ ఆఫీసు కడపలోనే ఉండాలి. హెడ్ ఆఫీసు కడపలోనే ఉండాలి. సిఐటియు వర్ధిల్లాలి. కార్మికుల ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. పోరాడతాం, పోరాడతాం, ప్రగతి గ్రామీణ బ్యాంకు కడపలో ఉండే విధంగా పోరాడతాం, పోరాడతాం. హెడ్ ఆఫీసును కాపాడుకుంటాం. హెడ్ ఆఫీసును కాపాడుకుంటాం. హెడ్ ఆఫీసును కాపాడుకుంటాం. కడపలోనే కాపాడుకుంటాం. కడపలోనే ఉండాలి. కడపలోనే ఉండాలి. పోరాడతాం, పోరాడతాం, కడపలోనే హెడ్ ఆఫీస్ ఉండే విధంగా పోరాడతాం, పోరాడతాం. కడపలోనే హెడ్ ఆఫీస్ పోరాడతాం. ప్రగతి గ్రామీణ బ్యాంక్ హెడ్ ఆఫీసు కడపలోనే ఉండాలి. కడపలోనే ఉండాలి. సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్. సిఐటియు. రాజు మాట్లాడతారు.
ఏం లేదు,
సరే సోదరులారా, ఈరోజు ఆఫీసు కడపలో ఉండాలని సిఐటియు డిమాండ్ చేస్తున్నది. ఎందుకు?
మీరే రానప్పుడు మేము ఎందుకు వస్తాం?
ఓకే ఓకే సిఐటియు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకును కడపలోనే ఉండాలని సిఐటియు పోరాడుతూ ఉన్నది. ఒక పక్క ఉద్యోగులు వాళ్ళ స్వతంత్ర పోరాటం జరుగుతుంది, వాళ్ళకు మద్దతుగా సిఐటియు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బ్రాంచీల వద్ద నిరసన తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు కడపలో హెడ్ ఆఫీస్ ఉంది కాబట్టి ప్రజలకు అందుబాటులో వికేంద్రీకరణ అంటే ప్రజల దగ్గరికి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు విస్తరిస్తూ ఉన్నది. అంటే ఇప్పుడు ఆంధ్ర వెల్దుర్తిలో ఒక బ్యాంకా రెండు బ్యాంకులు అట్లా బ్యాంకులు పెరగాలే తప్ప ఉన్న బ్యాంకులను వాణిజ్య బ్యాంకులకు విలీనం చేయ విలీనం చేయడం చాలా దుర్మార్గం.
మళ్ళా ఫోటోలు మురుడు
ఎందుకంటే నరేంద్ర మోడీ గారు కొన్ని సూత్రాలు కొన్ని సూత్రాలు చెప్పాడు.
నాకేం తెలుసు గిట్టను వస్తాడు.
నాలుగు బ్యాంకులను విలీనం చేస్తున్నారు. ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ఇంకా కొన్ని బ్యాంకులు కలిపి స్టేట్ అంతా నాలుగు బ్యాంకులుగా మార్చినాడు. దానివల్ల మూడు సూత్రాలు చెప్పినాడు. ఈ నాలుగు బ్యాంకులలో ఎక్కువ మంది డిపాజిట్దారులు ఎవరున్నారు, అట్లానే వాళ్ళ స్వతంత్ర ఆస్తులు ఉండయా, షేర్ మార్కెట్ ఎట్లా ఉంది వాళ్ళది అని చెప్పేసి ఈ మూడు బేసిక్ ఈ నాలుగు బ్యాంకుల్లో ఎవరు ఎక్కువ ఉంటే ఆ ఆఫీసును, హెడ్ ఆఫీసును స్వతంత్ర ఆఫీసు ఉంటే గానీ కదిలించకూడదు అని చెప్పేసి ఆ నరేంద్ర మోడీ ఆదేశాలు. ఈరోజు కడపలో స్వతంత్ర ఆఫీసు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు ఉంది. రెండోది, నలభై మూడు శాతం ప్రజలు దీంట్లో డిపాజిట్దారులు ఉన్నారు. మూడు బ్యాంకులు కలిపితే యాభై ఏడు శాతం ఉంటే ఒక ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులోనే నలభై మూడు శాతం ప్రజల డబ్బు ఇక్కడ ఉన్నది. అంటే అర్థం ఏమిటంటే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, ఆంధ్ర బ్యాంకు, కెనరా బ్యాంకు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు మాత్రమే ప్రజల్లో నాలుకల్లో ఉంది. కానీ ఫై ఫినాన్స్ బ్యాంకు కానీ ఫైనాన్స్ బ్యాంకు కానీ ఈ పేర్లు ప్రజలకు తెలియదు. అవి పెట్టుబడిదారులు, ధనవంతులకు సంబంధించిన బ్యాంకులు అవి. ఆ బ్యాంకుల్లో ఈ బ్యాంకులు తీసుకుపోయి విలీనం చేస్తే ఇక్కడున్న ప్రజల డబ్బులకు గ్యారంటీ ఉండదు భవిష్యత్తులో. అంటే ప్రైవేటు వ్యక్తి నేను దోసుకపోయినా అయిపోయి అవుట్ మీ డబ్బులల్లా. నా ప్రైవేటు వ్యక్తికి చేతిలో ఆ బ్యాంకు ఈ బ్యాంకును కలుపుతున్నారు. అంటే అర్థం ఏంటి? ప్రజల డబ్బుకు రేపు గ్యారంటీ ఉండదు. ఇప్పుడైతే గ్యారంటీ ఉంది మన బ్యాంకులో. రేపు లా డ్రా చేయాలన్నా నీ డబ్బు రెండు రోజులు ఆగు, మూడు రోజులు ఆగు, రేపు పొద్దున మీకు ప్రశ్నలు వస్తాయి ప్రజలకి. ఎందుకంటే వాడు పర్మిషన్ ఇస్తేనే ఇక్కడ డబ్బులు ఇవ్వాల. పర్మిషన్లు రావు ఆన్లైన్లో. పర్మిషన్ రాకపోతే ఈడనేమో అవసరం ఉంటుంది నువ్వు డ్రా చేసుకోవడానికి. కానీ వాడు పర్మిషన్ ఇస్తే ఈ మేనేజర్ డబ్బులు ఇస్తాడు నీకు, లేకపోతే అది ఆన్లైన్ పనిచేయదు, నీ నీ యాప్ పనిచేయదు. ఇది చాలా దుర్మార్గం. మన డబ్బు మనం డ్రా చేయడానికి కూడా హక్కులు లేకుండా ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. దానికి ఒత్తాసుగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు. ఎవడో గ్రామాల్లో దునపోతు రెడ్డి అంటే ఒరే ఘాటి కట్టేరా అన్నాడంట. నరేంద్ర మోడీ తెలివి లేక వాడొక పశువు లేక ప్రవర్తిస్తే ఈ చంద్రబాబు నాయుడు ఓకే సార్, నీ మీద నీ ఆలోచన మేము రాష్ట్రంలో తీసుకొని వస్తాను ఈయనని అమరావతికి మారుస్తున్నాడు. కడపలో ఉన్న హెడ్ ఆఫీసును అమరావతికి వెళితే సముద్రం అది, ఏ ఫైలు ఎప్పుడు కదులుతో తెలియదు, ఎవడు ఆఫీసరో తెలియదు. మన మన డబ్బులు మాత్రం గ్యారంటీగా యథావిధిగా రావు. చాలా కష్టాలు ఎదుర్కొంటారు ప్రజలు, డిపాజిట్దారులు. ప్రైవేటు వ్యక్తికి ఇస్తే ప్రైవేటు దోసుకొని పోతాడు. మనం చూస్తున్నాం అనేక బ్యాంకుల్లో ప్రజల సొమ్ముని ఎత్తుకుపోయి విదేశాల్లో బతుకుతున్నారు చాలామంది నరేంద్ర మోడీ మనుషులు. కాబట్టి రేపు ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు మన ప్రజల దగ్గరకు వచ్చింది, గ్రామీణ ప్రాంతాల్లో విస్తరించింది.
అభివృద్ధి చెందుతుంది, రోజు రోజుకు ప్రజల మన్ననలు పొందింది, ప్రజల హృదయాల్లో నిలిచింది. ఈరోజు ఏటీఎం కార్డు చూసినా బ్రహ్మాండంగా ముందంజలో ఉంది. మనం చూస్తే డిపాజిట్లను చూసినా అన్ని బ్యాంకుల కంటే అగ్రస్థానంలో ఉంది. అంటే నలభై మూడు శాతం దీని డబ్బు ఉంది నాలుగు బ్యాంకులతో పోలిస్తే. నాలుగు బ్యాంకులు కలిసి నలభై ఏడు శా యాభై ఏడు శాతం ఉంటే ఈ ఒక్క ఆంధ్ర బ్యాంక్ బ్యాంకు ఉంది నలభై మూడు శాతం బడ్జెట్ ఉంది. డిపాజిటర్ల డబ్బులు అన్ని కోట్ల డబ్బులు ఉన్నాయి. దాదాపు తొంభై లక్షల మంది లబ్ధిదారులు ఈ బ్యాంకులో డిపాజిట్లు ఉన్నాయి. ఏ బ్యాంకు మిగతా బ్యాంకులకు అసలు లేవు. ఆ ఈ బ్యాంకు ఇంత అభివృద్ధిని ఆ బ్యాంకులో కలుపుతామంటే ఎట్టయితుంది? కుదరదు. అందుకోసమే బ్యాంకు కడపలోనే ఉండాలి హెడ్ ఆఫీసు. అమరా అంటే ఇప్పుడు మన మండలంలో ఈ బ్యాంకు ఉంది, రామల్ల కోటలో పెట్టొచ్చు పెద్ద ప్రజలకు, లేదు ఇంకొక మన గ్రామంలో పెట్టొచ్చు. బ్యాంకులు విస్తరించాలి తప్ప బ్యాంకులను విలీనం చేసి బ్యాంకులు వేరే బ్యాంకులకు కలిపితే గ్యారంటీ ఏమిటి?